వాళ్ళకి అంత ఎంత కావాలి చెప్పండి ఒక టోకెన్ నెంబర్ లాగా ఇవ్వండి ఇక్కడ లేదండి నేను నింపుకొన తెరికపోపిచారు బాబో అరవదు నేను చెప్పేది విను నేనేమంటున్నాను అంటే మీరు ఉన్న ప్రతి ఒక్కలది మీరు ఉన్న సమానంగా ఉంటే ప్రతి ఒక్కలది పేరు రాసుకుంటా ప్రతి ఒక్కలకి ఒక నంబర్ వరే ఇస్తాం ప్రశాంతంగా ఉంచుకోవడం అందరికి ఉంది మనకి పన్నెండు వందల బస్తా ఇప్పుడు ఉంది ఇంకా వెయ్యి బస్తాలు వస్తున్నాయి ఉన్నాయి ఇప్పుడు మన ఎంటైర్ జిల్లాలో 600 మెట్రిక్ టన్ మనకి బఫర్ స్టాక్ ఉంది మీరు <Sanye>